హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడిని పెట్టుకునే విధానం చూపించబోతున్నానండి. మన పాతకాలం పద్ధతిలో మామిడికాయ తురుము పచ్చడిని ఎలా పెట్టేవారో చూపించబోతున్నాను. అలాగే ఈ పచ్చడి పెడుతున్నంతసేపు మనకి పాత జ్ఞాపకాలు అనేవి గుర్తొస్తూ ఉంటాయండి, అమ్మమ్మల కాలం నాటివి. మామిడికాయల సీజన్ అయిపోయేలోపు మీరు కూడా ఒకసారి ఈ విధంగా పచ్చడి పెట్టుకుని ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను చెప్పిన కొలతలతో పచ్చడి పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే ఈ విధంగా పచ్చడి పెడితే 6 నెలల వరకు నిలవ ఉంటుందండి. సో దానికోసం ముందుగా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం మనం 2 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా క్లాత్తో తుడుచుకుని శుభ్రంగా తుడుచుకోవాలండి, తడి అనేది ఉండకుండా ఆరపెట్టుకోవాలి. మనం ఈ మామిడికాయలు అనేది తురుము పచ్చడికి టెంకు ఉన్నదైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. లేదు టెంక కాకుండా మామూలు లేత మామిడికాయ అయినా సరే అదొక టేస్ట్గా ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ ఏంటంటే నేను టెంకున్న మామిడికాయలు తీసుకున్నానండి. సో దాన్ని ఇలా పైన చెక్కు తీసేసి మనం సన్నగా తురిమి పెట్టుకోవాలి గ్రేటర్ తోటి. ఇక్కడ ఎక్కడా కూడా తడి అనేది తగలకుండా చూసుకోండి. మ్యాక్సిమం ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే తడి అనేది తగలకుండా ఉండాలి. సో నేను వీడియోలో చూపిస్తున్న మరీ చిన్న చిన్న తురుము వచ్చేలా కాకుండా మీడియం సైజు తురుము వచ్చేలాగా గ్రేటర్ తీసుకుని మొత్తం తురిమేసుకోవాలి. ఈ 2 మామిడికాయలు నేను చెప్పాను కదండి, ఈ సైజులో టెంక ఉన్నది తీసుకున్నాను నేను. సో నాకు 2 కప్పులు తురుము వచ్చిందండి. మరీ ఎక్కువ తక్కువ కాకుండా అటు ఇటుగా 2 కప్పులు తురుము వచ్చింది. సరే, నేను ఆ కప్పుతోనే మీకు కొలతలు కూడా చూపిస్తానండి. ఇప్పుడు మనం ఈ 2 కప్పులు తురుముని పక్కన పెట్టుకుని స్టవ్ మీద బాండి పెట్టుకుని మనకి 2 కప్పులు మామిడి తురుము వచ్చింది కాబట్టి 1 కప్పు ఆయిల్ తీసుకుంటున్నాము. దానికి నువ్వుల నూనె కానీ వేరుశనగ పప్పుల నూనె కానీ తీసుకుంటే పచ్చడి నిల్వ ఉండడానికి ఎక్కువ రోజులు హెల్ప్ చేస్తుందండి. నార్మల్ నూనెతో అయినా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక కప్పులో హాఫ్ కప్కి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ పోపు గింజలు, కొంచెం కరివేపాకు, పోపు గింజలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి మాడిపోకూడదు, మాడిపోకుండా దోరగా ఇలా ఫ్రై చేసుకుని దించేసుకుని నూనె చల్లారి పెట్టుకోవాలండి. బాగా చల్లారిపోవాలి నూనె. కంప్లీట్గా చల్లారిపోయిన నూనెలో మనం మామిడి తురుముకి సరిపడగా 2 కప్పులు మామిడి తురుము ఉంది కదండి. సో నేను దానికి హాఫ్ కప్పు కారం వేసుకున్నాను, పావు కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు మిక్సీ చేసి వేసుకున్నానండి నేను. సో మీరు సాల్ట్ అయితే అడ్జస్ట్ టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. దాంట్లో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ ఆవాల్ని మెంతుల్ని ఫ్రై చేసి మిక్సీ పట్టిన పొడి వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత మనం ముందుగా తురుము పెట్టిన మామిడికాయ తురుము కూడా వేసేసుకుని కలుపుకోవాలి. నేను చెప్పిన మెజర్మెంట్లో నేను చెప్పిన కొలతలు అయితే సరిపోతాయండి. ఇంకా కారం ఉప్పులు కావాలనుకుంటే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత అంతా దాన్ని అంతా బౌల్లోకి తీసేసుకోవాలి.
ఆ బౌల్లో కూడా నేను లాస్ట్లో మీకు అన్నం కలిపి చూపిస్తానండి. చిన్నప్పుడు మా అమ్మ
పచ్చడి కలిపిన తర్వాత ఆ గిన్నెలో అన్నం కలిపి పెట్టేది మా అందరికీ. పిల్లలందరం కూర్చుని తినేవాళ్ళం. ఇలా చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లో తీసుకుంటే
ఒక 3-4 గంటల తర్వాత పూర్తిగా ఊరిపోతుందండి. ఇది పెద్దగా ఊరాల్సిన అవసరం ఏమీ లేదు.
దీనికి ఆటోమేటిక్గా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. 3-4 గంటల తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకి నచ్చినప్పుడు వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో లాస్ట్లో కూడా పచ్చడి బాండీలో ఇలా కొంచెం అన్నం వేసుకుని కలుపుకొని ముద్దలుగా చేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుందండి. ఇంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చిందా? అయితే షేర్ చేసి మన వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.